ఇంట్లో?
లేవు మేడం.
ఇంట్లో ఎవరికి లేవు కదా. సరే, ఇప్పుడు జ్వరాలు వచ్చే కాలం కదా, వర్షాకాలం కదా, దోమలు ఎక్కువ ఉంటున్నాయా ఇంట్లో?
ఉంటున్నాయి మేడం.
ఉంటున్నాయి. ఏం చేస్తున్నారు మరి దోమలు ఎక్కువ ఉంటే మీరు?
ఫ్యాన్ వేసుకుంటున్నాం మేడం.
దోమ తెరలు వేసుకుంటున్నారా?
వేసుకుంటున్నాం మేడం.
దోమ తెరలతో పాటు మీరు ఏం చేయాలి అంటే బట్టలు ఇక్కడ దాకా ఫుల్గా ఉండేవి వేసుకోవాలి. ఎట్లాగో ఇప్పుడు చలి ఎక్కువగానే ఉంది కదా, నైట్ పూట చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి మొత్తం నిండుగా వేసుకోండి బట్టలు, దోమలు కుట్టకుండా, సరేనా? దోమ తెరలు కూడా వేసుకోవాలి. మళ్ళీ ఫుడ్ ఏం తింటున్నారు రోజు? అన్నంలోకి కూరలు ఏం తింటున్నారు?
చెప్పండి. పప్పు, తోటకూర, బెండకాయ, ఏం కూరలు తింటారు?
ఏం తింటున్నారు? ఇక్కడ ఏం పెడుతున్నారు మీకు?
పప్పు మేడం.
పప్పు అవి పెడుతున్నారు కదా, పప్పు తింటున్నారు కదా అందరూ.
తింటాను మేడం.
రోజు పప్పు కొంచెం తినాలి కంపల్సరీ. మళ్ళీ పుండ్లు ఎవరికైనా ఉంటే మాత్రం పప్పు తినకండి ఎక్కువ, సరేనా? పుండ్లు ఎవరికైనా ఉన్నాయా?
లేవు మేడం.
ఏం లేవు కదా. సరే, జ్వరాలు వచ్చినాలే కానీ, లేకపోతే మీకు జ్వరం వచ్చి వణుకుడు వస్తుంది కదా, అలా వచ్చినాలే కానీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, సరేనా?
సరే మేడం.
ఇళ్ళన్నీ ఇక్కడే కదా మీ ఇల్లులన్నీ, అంతేగా?
అవును మేడం.
జలుబులు ఎవరికైనా ఉన్నాయా? ఉన్నాయా జలుబులు?
ఉన్నదా ఉన్నదారా చెప్పురా.
సరే, ఇప్పుడు ఏమవుతుంది అంటే జలుబు చేసిన వాళ్ళకి కూడా జ్వరాలు వస్తూ ఉంటాయి అన్నమాట. వినండి వినండి, ఇటు జలుబు చేసిన వాళ్ళకి కూడా జ్వరాలు వస్తూ ఉంటాయి.
ఇటు వినండి.
వాళ్ళు ఏమి అంత అంటే మీరు కంగారు పడిన అవసరం లేదు. జ్వరాలు ఒక రెండు మూడు రోజులు ఉంటే అప్పుడు హాస్పిటల్కి రండి. మీ మమ్మీనో డాడీనో తీసుకొని హాస్పిటల్కి రండి, సరేనా? ఇంట్లోనే కూర్చోకండి, ఓ ట్యాబ్లెట్ వేసుకొని నాకు తగ్గిపోతుందిలే అనుకొని కూర్చోకండి, హాస్పిటల్కి రండి. మీ మమ్మీ డాడీ ఒకవేళ తీసుకురాకపోయినా మీరేం చెప్పండి, మూడు రోజుల తర్వాత ఇంకా జ్వరం ఉంటే ఫస్ట్ మూడు రోజులు ఉన్నప్పుడు సిరప్లు వేస్తారు కదా మీకు, సిరప్లు ట్యాబ్లెట్లు అవి వేసుకున్న తర్వాత ఇంకా తగ్గలేదు అనుకోండి, కంపల్సరీ హాస్పిటల్కి రావాలి.